అందరికీ నమస్తే అండి. దీని పేరు లిల్లీ అండి. మా డాగ్ ఇది. నిన్న మధ్యాహ్నం వెటర్నరీ హాస్పిటల్ విజయవాడ లబ్బిపేట దగ్గర బయటికి తప్పించుకుని వెళ్ళిపోయింది. దీనికి అసలు బయట ఉండే అలవాటు లేదు. దీనికి ఐదు సంవత్సరాలు. ఎవరికైనా తెలిస్తే ఈ నెంబర్కి కాల్ చేయండి ప్లీజ్, దయచేసి. దీనికి అసలు బయట అసలు బయట ఉండడం కూడా తెలియదండి. దానికి వాహనాలని, కార్లు, బస్సులు తప్పించుకోవడం కూడా తెలియదు. ఇంట్లోనే ఉంటుంది అది. ఇది ఫైవ్ ఇయర్స్ అండి దీనికి. లిల్లీ అండి పేరు. ఇది ఉమెన్ అండ్ డాగ్, బేబీ dog అండి అది. ఈ డాగ్ ఫిమేల్ డాగ్ అండి ఇది. దయచేసి ఎవరికన్నా తెలిస్తే ఇంకో నెంబర్ కూడా చెప్తానండి. ఈ నెంబర్కి కూడా కొంచెం ఇంటిమేట్ చేయండి. Seven zero one three one seven nine four three two ఈ నెంబర్కి కూడా ఇంటిమేట్ చేయండి ప్లీజ్, దయచేసి చెప్పండి. దీనికి పాపం ఏం తెలియదండి. మెడ నుంచి ఉన్న ట్యాగ్ కూడా తెంపేసుకుందండి అది. దాంట్లోంచి తల తీసేసి బయటికి సడన్గా వెళ్ళిపోయింది. అది అసలు ఎప్పుడూ బయటికి వెళ్ళదు. ఒక్కసారి హాస్పిటల్కి తీసుకెళ్ళేటప్పటికి ఒక్కసారి అన్నీ చూసి అది సడన్గా పారిపోయింది కళ్ళ ముందే. ప్లీజ్ దయచేసి.